Welcome to JP News.
GST goods and services tax విధానం వలన సామాన్యులకు ఎంతో మేలు చేకూరుతుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. శనివారం డక్కిలి మండల కేంద్రం నందు వెల్లంపల్లి రోడ్ నుండి mro ఆఫీస్ సెంటర్ నందు ఉన్న టీడీపీ కార్యాలయం వరకు నిర్వహించిన జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జీఎస్టీ వల్ల ధరలలో పారదర్శకత పెరిగి వినియోగదారులకు న్యాయమైన ధరలు లభిస్తాయి. మధ్యతరగతి ప్రజలు స్థానికంగా కొనుగోలు చేస్తే మరింత సేవింగ్స్ సాధించవచ్చు అని వివరించారు. పన్నుల సరళీకరణ ద్వారా ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశం ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపారుల సంక్షేమం దృష్టిలో పెట్టుకున్నాయని ఎమ్మెల్యే రామకృష్ణ వివరించారు. ర్యాలీలో భాగంగా వ్యాపారులకు, కొనుగోలుదారులకు జీఎస్టీపై కరపత్రాలు పంపిణీ చేయడంతో పాటు లఘు ఉపన్యాసాలు నిర్వహించారు. ప్రభుత్వం అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని జీఎస్టీ విధానాన్ని మరింత ప్రజానుకూలంగా రూపొందిస్తోందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రతి కుటుంబానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ మేలు లభిస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాధవాయపాలెం సొసైటీ అధ్యక్షులు Yeleswaram Ramachandra Naidu, TDP senior Dakkili Chandrareddy, Pokuru Ramesh Naidu, TDP senior నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
గౌరవనీయులు రామచంద్ర నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు మన కోటిరెడ్డి గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, చంద్రారెడ్డి గారు, వెంకటేశ్వర గారు, పత్రికా సోదరులు, ఇంకా ఇక్కడ సోదరి సోదరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటే మన ముఖ్యమంత్రి ఉద్దేశం, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు అటు కేంద్ర ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్. ఎందుకంటే గతంలో కొంత మీద కొన్నిటి మీద 24%, 18% ఈ విధంగా ట్యాక్స్ అన్నింటి కూడా 5% తీసుకొచ్చి ప్రతి పేదవాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్ తో ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తారు. ఈ లెక్కనెత్తుకుంటే ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఆదా అవుతా ఉంది.
ఈ మందుల్లో అయితేనేమి, చిల్లర సామాన్లు అయితేనేమి కూడా ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు ఈ రోజు ప్రభుత్వం గిఫ్ట్ గా ఇస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వాలు లాంటివి ఏమి చేయలే. ఎంతసేపటికి కూడా 19 నుంచి 24 దాకా చూశారు. దోచుకున్నామా దాచుకున్నామా కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఎక్కడా చూడాల. ఈ రోజు మన ముఖ్యమంత్రి ఆయన అహర్నిశలు కష్టపడి ఎప్పుడు కూడా మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలి, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తయారవ్వాలి అనే కాన్సెప్ట్ తో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే 2047కి మన రాష్ట్రం అగ్రగామిగా ఉండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా ఈరోజు ప్లాన్ చేసి మనం ముందుకు పోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు ప్రజలు కూడా ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళకు ఓట్లేయాలి. మొన్న వేశారు 19లో, 19 నుంచి 24 వరకు ఎక్కడైనా ఒక చీకటి బల్ల పక్కన పెట్టేవి దాఖలాలు ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి ఆలోచిస్తున్నాడు. ప్రతి పేదవాడి బిడ్డ చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదవాలనే కాన్సెప్ట్ తో వాళ్ళు ఈ రోజు మంచి ఆరోగ్యంగా ఉండేదానికి మంచి ఆహారం, అన్ని రకాల బట్టలు, బూట్లు అన్ని రకాలుగా ఇస్తా ఉన్నాం. గతంలో ఇలాంటి అంతా లేవు. ఎందుకంటే పేదవాళ్ళు తీసుకోలేదని ఈ రోజు ప్రభుత్వం ఇస్తా ఉంది, ఎంకరేజ్ చేస్తా ఉంది. ప్రతి పేద బిడ్డ చదువుకోవాలని మరి అందరికీ చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి చదివిస్తే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఏర్పడుతుంది చెప్పని. ఎందుకంటే పేదరికం లేకుండా చేయాలంటే ప్రతి ఒక్కరిని చదివించాలి. ప్రతి పేద కుటుంబంలో ఒకటి చదువుకుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ బిడ్డలందరినీ కూడా మీరు ఏ కష్టం చేసైనా సరే స్కూల్లో పంపించండి, చదివించండి. ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉండేటి కాదు, ఇప్పుడు ఏడుకోపబడలే. రాబోయే రోజుల్లో మనకే పరిశ్రమలు వస్తున్నాయి, ఇక్కడే డిమాండ్ కూడా పెరుగుతుంది, మంచి జీతాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డని చదివించుకోవాలని చెప్పని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇదందరూ కూడా తెలియజేయాల, పేదవాళ్ళ మీద బాగా భారం పడకూడదు అనే లెక్క ఈ రోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్రం కూడా నరేంద్ర మోడీ కూడా అన్ని రకాలుగా సహకరించి పేదరికాన్ని నిర్మూలన చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఇద్దరు జంటగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. మనకు కూడా కేంద్ర మరి ప్రధానమంత్రి కూడా సహాయ సహకారాలు మన రాష్ట్రానికి నిండుగా ఉన్నాయి. ఎందుకంటే మన రాష్ట్రం గతంలో 19 నుంచి 24 దాకా అన్ని అప్పులైపోయి ఏ బ్యాంకు పోయే పరిస్థితి కూడా లేకుండా ఉంది. కానీ ఈ రోజు మనం కేంద్రం మీద ఆధారపడి మనకు నరేంద్ర మోడీ సహాయ సహకారాలు అందిస్తున్నాడు కాబట్టి ఈ రోజు ఇక్కడ ప్రభుత్వం నడుస్తా ఉంది, జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నాం, అభివృద్ధి చేసుకోగలుగుతా ఉన్నాం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా రైతుల్లో ఇంకొక అనుమానాలు కూడా ఉన్నాయి, యూరియా కొరత అని చెప్పి. ఏ యూరియా ఎట్టి పరిస్థితుల్లో కొరత ఉండదు, అది అంచెలంచెలుగా 3 దఫాలుగా 4 దఫాలుగా ఇస్తాం. అంటే మీరు ఒకేసారి కొనుక్కొని స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఇంతకు ముందే విన్నాను, రాజంపేటకు ఎక్కడికో పోయి ఎక్కువ రేటు మీరు తెచ్చుకుంటారు, ఆ అవసరం రాదు, ఆ అవసరాన్ని రానివ్వు. కాబట్టి ఖచ్చితంగా మీకు సప్లై ఉంటుంది. మీరు ఎప్పుడు ఏం చేస్తారో ఆ టయానికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఈ డక్కిలి మండలంలో మనం ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు సంవత్సరం 7 నెలలు వచ్చి మన ప్రభుత్వం ఈ సంవత్సరం 7 నెలల్లో మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా 17 నెలల్లో కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కేంద్రంతో నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి నిన్నే రాయలసీమలో కర్నూలులో కూడా దాదాపు 13,000 కోట్లతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు 2019 నుంచి 2024 వరకు కూడా గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది కంటికి కనబడినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనించినారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి. అదేవిధంగా అక్కడ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఏ విధంగా అభివృద్ధి కావాలా, ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కావాలనే కాన్సెప్ట్ తో పోతాడు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంది, ప్రజా సమస్యలు అంటే ఏంది, ప్రజలకి ఏ విధంగా సమస్యలు తీరవాలనేది ఆలోచనతో అక్కడ నరేంద్ర మోడీ గారు ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన, నారా లోకేష్ గారు ఆలోచన ఒకటైతే, అదే బాటలో వెంకటగిరి నియోజకవర్గంలో 2014 నుంచి 2019 వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మంత్రులుగా పనిచేసిన అట్టడుగు గ్రామీణ ప్రాంతాలకి ప్రజలకు చేరువగా అభివృద్ధి చేయాలంటే వెంకటగిరి నియోజకవర్గం కురుగొండ్ల రామకృష్ణ అయితేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనేది సామాన్య జనాలకి అందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏ కార్యకర్తను అడిగినా కూడా ఆయన వస్తేనే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది అనేది ఒక సంకల్పంతో 2014 నుంచి 2019 వరకు కూడా దాదాపు అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసినటువంటి ప్రదాత. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి మున్సిపాలిటీ కూడా మళ్ళీ ఈరోజు 2019 నుంచి 2024 వరకు కూడా ఈ నియోజకవర్గం ఎంతో కూడా అభివృద్ధి లేక కుంటుపడినటువంటి పరిస్థితి. దాదాపు 17 నెలల్లోనే మనం అభివృద్ధి అంటే ఏంది, ప్రజా సంక్షేమం అంటే ఏంది, ప్రజలకి ఏం కావాలనేది మన శాసనసభ్యులు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని అభివృద్ధి యొక్క కార్యక్రమాలు తెలుసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. దాదాపు ఈ 17 నెలల్లోనే కోట్లాది రూపాయలు అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యులు గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు తొలి విడత, రెండో విడత 3-4 కోట్ల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేసినటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒక్క సీసీ రోడ్లే కాదు, మన ఈ మండలంలోనే దాదాపు ఎంజీఎన్ఆర్ఎస్ కింద దాదాపు 4-5 రోడ్లు ఇప్పుడు 30-40 సంవత్సరాల నుంచి లేనటువంటి ఊర్లకి ఆతలపాటి ఎల్లంపల్లి దాదాపు 60-70 సంవత్సరాల నుంచి ఆ ఊరికి రోడ్డు లేదు. మొన్న బ్రహ్మాండమైన తారు రోడ్డు వేశారు. అదే.
డక్కిలి మండల ప్రజానీకాలందరికీ వివరించడానికి మన గౌరవ శాసనసభ్యులు వాళ్ళు వచ్చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛ.